మోడుబారిన జీవితంలో చిగురాశలు చిగురించిన రీతిగా మన కోదాడ అమ్మాయి జీవితం శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి వారి కృపా కటాక్షం వల్ల నిత్య నూతన మలుపుగా మారింది. మనకు కనిపించే ఈ పద్మ గత కొన్నాళ్లుగా గతాన్ని మరిచి మతిని కోల్పోయి రోడ్డు పాలైంది. అనుకోకుండా జరిగిన ఓ చిన్న యాక్సిడెంట్లో తన కాలు విరిగింది. అప్పటి నుండి నడవలేక, తన బాధను ఎవరితో చెప్పుకోలేక తనలో తానే మాట్లాడుకుంటూ కోదాడ అనంతగిరి ప్రాంతాల మధ్య బ్రతుకు జీవనం సాగిస్తూ కాలాన్ని వెళ్లబుచ్చుతుండగా కరుణించిన శ్రీ పుణ్యలింగేశ్వరుడు పద్మకు పునర్జన్మ భాగ్యాన్ని కల్పించాడు. అఘోరా రూపధారి అయిన శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామిగా అవతరించి నిత్య పూజలందుకుంటున్న శివయ్య అతి కొద్ది కాలంలోని ఈ తల్లికి సంపూర్ణ ఆయుష్ను ప్రసాదించాడు. ఆశ్రమ పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటూ ఆశ్రమ వైద్య సేవలను సంపూర్ణంగా పొందుతూ మతి స్థిమితాన్ని కొద్ది కొద్దిగా మార్చుకుంటూ గతాన్ని గుర్తు చేసుకుంటూ తిరిగి తన తెలివిని పొందగలిగింది. ఈ అద్భుతం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్యమైన శక్తికి మారుపేరుగా నిలుస్తుంది. పద్మ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. కోదాడ అమ్మాయిగా ఈ పద్మ మన ఆశ్రమంలో అందరికీ సుపరిచితురాలు. గతంలో ఆమె నాలుగిళ్లలో పని చేసుకుంటూ బ్రతికేదట. తన జీవితంలో జరిగిన మార్పులకు కారణాలేమైనా తాను మాత్రం కోలుకోలేని పరిస్థితుల్లో ఆశ్రమాన్ని చేరింది. కందిబండ గ్రామానికి చెందిన తన పిన్ని కూతురు అక్కైన పద్మ జాడను తెలుసుకోవాలని ప్రయత్నిస్తుండగా పొరిగింటి వారి ద్వారా Amma Nanna Anada Ashramam ఒకటి ఉందని, ఇలాంటి వారినందరినీ అక్కడ క్షేమంగా చూస్తారని తెలుసుకుని తనకు తానుగా వచ్చింది. ఆశ్రమంలో ఉన్న ఆరు వందల మంది అనాథులలో తన అక్కను వెతకగా తన కళ్లకు కనిపించింది. గుండె జల్లుమనేలా కంట కన్నీరు ఒలికింది.
చెల్లిని చూసిన అక్క బావురుమని ఏడ్చింది. ఈ అక్కా చెల్లెళ్ల బంధానికి ఈశ్వరుడు ఏర్పరచిన ఈ వేదిక వారిని కలుసుకునేలా చేసింది. పద్మ గతాన్ని తెలుసుకున్న Amma Nanna Anada Ashramam ఫౌండర్ శ్రీమతి గట్టు శ్రావణీ శంకర్ గారు పద్మతో ముచ్చటించారు. మంచి మర్యాదలు చెప్పి ఆశ్రమ చివరి విందు భోజనాన్ని తన చేతుల మీదుగానే అందించారు.
ఈమెమవుతుంది నీకు?
ఎటు పోను, నీ కాడే ఉంటే ఎవరు చూస్తారు నన్ను?
ఈమెమవుతుంది నీకు?
అన్న చెల్లి, మా అమ్మ మా అమ్మ మా అమ్మ చెల్లెల బిడ్డ.
మీ చెల్లి అవుతుందా? మీ అక్క ఈమె?
నాకు నేనే పెద్ద, మేము చిన్న, నేను పెద్ద.
ఆహా, మీరు నువ్వు పెద్ద, నువ్వు చెల్లి.
ఎవరు చెప్పరమ్మ, నేను రోడ్డు మీద పడ్డా.
రోడ్ పైన ఉన్నావా?
నాకు రోడ్డు మీద కింద పడ్డా నాని, కింద కింద పడితే మరి ఏం చేస్తాం, మట్టి పని పని చేయపోయినమ్మా.
రోడ్ పైన నుంచి మొన్న నువ్వు కింద పడ్డావు. మరి నువ్వు వచ్చేటప్పుడు ఎట్లున్నావు తెలుసా?
మట్టి ఇంట్లో లెవెల్ చేసిన వచ్చిన నమ్ముతురు ఆడ ఏం చేసిన టీ తాగిన, టీ తాగి చిన్నగా ఇంటికి పోదా అని ఆటోలో వస్తే ఎక్కుదా అని చూసిన. ఆ ఊరు పోదా అని ఆడ తాగిపోయినా. ఆ ఊరు సగానికి పోయి ఆడ చిన్న స్కూల్ ఉంటుంది.
మరి నువ్వు వచ్చేటప్పుడేమో రోడ్ పైన పడి ఉన్నావు.
పడ్డమ్మా, పడ్డా. నిన్ను అలా తీసుకొచ్చి రమ్మలు రెండు రోజులు అయింది పడ్డాక, మూడో రోజు వచ్చిర్రు.
అవును.
ఎందుకు వచ్చినా నేను రోడ్డుకు టిఫిన్ తిన్నా, ఆకలి అయితే డోక్కుంటూ వచ్చింది. ఇవన్నీ రాళ్ళు వచ్చి
మరి ఇప్పుడు నీ కాలు బాగుందా?
పైసలు వేయమని
రెండు పక్కల పైసలు అమ్మ తీసుకుంది.
మరి నడుస్తున్నావా? నీ పేరేంటి?
నా పేరు నాకు రాదులే అమ్మ, చెప్పట్లే. కోదాడ కోదాడ నుంచి తీసుకొచ్చిన
ఇది నడుస్తావా?
దెబ్బలు తగిలినాయి తగ్గిందా?
లేచి నడుస్తావా ఇది?
దెబ్బలు తగిలినాయి
రెండు కాదు, ఈ కాలు కింద పడిపోయిన బోర్ల యువతల పక్క రోడ్డు నొప్పి కాలుకి.
మరి నీ పేరేంటి? మరి పేరు గుర్తు రాకపోతే ఎట్లా? నీ పేరు చెప్పు.
నా పేరు మతికి లేదు నాన్న.
పద్మమ్మ
పేరు మర్చిపోయినావా?
ఆ అమ్మ కోదాట అవని రాయించింది. కోదాడ కోదాడ నుంచి తీసుకొచ్చింది, రాయించింది రాయించింది అమ్మ.
కోదాడా? కోదాడమ్మాయి కోదాడమ్మాయి అని పిలుస్తారా నిన్ను?
పద్మాన్ని
ఇంకా పేరు చెప్పట్లే, నాకు తెలియదు అమ్మ అంటే మా అమ్మ ఏమో ఈ కోదాడ నుంచి తీసుకొచ్చినమ్మ, కోదాడ నుంచి వచ్చింది అమ్మ అన్నీ పెట్టింది.
కోదాడ. అందుకని కోదాడమ్మాయి అని పేరు పెట్టేసారు.
బాత అటు బాత ఇటు బాత అంటే నేను దేశం
పోను ఎందుకు బాతమన్నా, ఇల్లు ఒకసారి ఇంటికి తెలుసు, ఇల్లు చూపించిరావా నాకు?
ఇల్లు చూపిస్తా ఇల్లు చూపిస్తా నీ ఇల్లు అంతా మీ పెద్ద బిడ్డలు మరి అడుగుతురుగా, నా మీద కలబడటానికి వచ్చారుగా.
ఎందుకు అడుగుతారు? నేనత్త వాళ్ళు వచ్చి పని చేసిరా, వాళ్ళు వచ్చి అని చేసిరా అమ్మ.
ఇన్ని రోజులు అవుతుంది పోయమ్మా, ఒక్కళ్ళు కూడా జోలాడింది లేదు.
లుచ్చినేసుకొని నెత్తిన బుట్ట పెట్టుకొని పైకి వచ్చి కానీ నీళ్ళు పోయలే. మాది కూడా నేను కలుపుకుందమ్మా ఇంటికి
నేను రెండు నెలల నుంచి తిరుగుతున్నా, నాటేసుకుంటా ఊళ్ళో పని చేసుకున్నా, నాకు పనికి పోంది వెళ్ళను.
కాలు
మళ్ళీ నువ్వు ఇంకోసారి ఇంట్లో నుంచి బయటికి రాదు, నీ కాలు బాగాలేదు కదా.
ఇంక రా ఇంక రానమ్మా, నేను ఏ పని చేయలేనుగా అమ్మ కాడ.
మరి నువ్వు సరిగ్గా ఇంట్లో ఉంటా అంటే ఉంచుకుంటా అంటుంది. మరి ఆమె దగ్గర ఉంది, బయటికి రావద్దు.
ఏం కాడే ఉంటా పోయి రాను కాదు
బయటకు వస్తే మళ్ళీ నీకేమో నడవరాదు,
నువ్వు రోడ్డు మీదకి
నడవను,
పడిపోతావు.
మళ్ళీ నన్ను వదిలిపెట్టి రోడ్డు మీదకి వచ్చి నువ్వు తీసుకోబోను.
ఇక నేను మొయ్యలేను. ఏమి బరువులు ఎత్తుకోలేను ఇప్పుడు.
ఆమె ఎంత ఉందో ఆమె మటుకు నీకు వండి పెడతా అంటుంది, నువ్వు తిను ఉండు ఇంట్లో.
కాలు మడత రాదు తల్లి, మడత అయితే అబద్ధం ఎందుకు కడతారు, ఆటలు మడత రాదు.
ఇది రాదులే, ఇది ఇరిగి సచ్చింది అప్పుడే, ఇంకేడొచ్చింది నీకు?
అసలు అప్పుడు రెండు సార్లు పడ్డమ్మా.
చింత చెట్టు మీద నుంచి చిన్నప్పుడే పడ్డది మేడం.
అడగ
పడితే ఇక అది కాలు మడతకు రాదు,
నేను ఒక పిల్ల దిగలేకపోతే ఏలు పట్టుకుంటే పొట్ట మీద పడ్డది, కింద పడిపోయినా నేను ఆమె బోర్లు పడ్డా.
చింత చిగురికి ఎక్కింది చిన్నప్పుడు, ఐదారు సంవత్సరాలు
ఇంకా చెప్పలే నానమ్మకి చెప్పక వారు వయసుకి ఇంతలా వాసిపోయింది, దెబ్బలు తగిలింది. అయితే అట్టనే ఇంకా ఎవరు రెండు మూడు కట్లు వేపిస్తే ఆ కట్లకే ఉండలే.
రోజు మంచిగా మాట్లాడుతున్నావా? ఏడిట్లనే మేడంతో మంచిగా మాట్లాడుతున్నావా?
ఎప్పుడు
నువ్వు రోజు మంచిగానే మాట్లా
మొన్న ఒకనాడు వచ్చింది, ఇవాళ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
అవునా?
ఏమన్నా రోజు అడుగుతున్నావు అమ్మా ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అంటే పలానా ఊరని చెప్తుంది కానీ ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు, ఏం
అగో అమ్మ
నెంబర్లు
చెప్పట్లేదు.
లేదమ్మా నాకు సెల్లు,
ఫస్ట్ నుంచి తెలియదు,
అందుకే ఇప్పుడు ఫోటో చూడంగానే ఉందని చెప్పినా కదా అందుకే.
నేను కొనుక్కోలేదమ్మా, నాకు సెల్లులు అవన్నీ ఏం లేవు, అవన్నీ
సెల్లులు అవన్నీ చేయటం రాదు.
మరి నువ్వు బయటికి రావద్దు కదా మరి పరిస్థితి పెట్టుకొని.
నాకు రాను తల్లి. నేను నాలుగిళ్ళ పని చేస్తా, పిన్ని వాళ్ళ ఇంట్లో, ఇంకొక ఇంట్లో, ఇంకొక ఇంట్లో.
లాయర్ గారని నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో చేసింది.
వాళ్ళు అడుగు అడుగు అప్పు తెచ్చిన పదేళ్ళు వాళ్ళకి కట్టాలమ్మా, నేను పోతాను.
ఇంకోరికి
నేను
మరి ఇప్పుడు వెళ్ళి అప్పు కడతావు వాళ్ళది?
సుశీలమ్మ గారికా? నువ్వు పోయి సుశీలమ్మ గారి కాడ వేస్తా ఇప్పుడు ఇంకా.
నేనెందుకు పోతున్నా, నేను పోను తల్లి, నేను పోను వాళ్ళకి, పోను వాళ్ళకి.
మరి నువ్వు మళ్ళీ వాళ్ళకు పూసెత్తినా కనుక ఏడికైనా పోతా అంటే చేసావు, ఇక్కడే ఉంచుతా. నమస్తే అండి. మా అక్క ఏడుందని తెలిసింది, వచ్చిన మంచిగా ఉంది మా అక్క. ధన్యవాదాలండి మీకు. మా కాడ అక్కడ సెల్లులలో చూసి ఇక్కడ ఆశ్రమం ఉందని చెప్పారు నాకు. కరెక్ట్గా అయితే ఇక్కడ ఉందని తెలియదు. నేను దోలాడుకుంటూ వచ్చిన, రెండు నెలల నుంచి దోలాడుతున్నామని మన నాట్ల కాడ నుంచి. అక్కడెక్కడ దొరకలేదు. ఇక్కడికి వచ్చినాక మంచిగా ఉందండి. ఇక్కడ మంచిగా వాతావరణం అంతా కూడా చల్లగా ఉంది, మంచిగా ఉంది. మా అక్క కూడా నీట్గా ఉంది, మంచిగా తిని. అమ్మకు మాది సీమితం లేదండి. అట్లా బయటకు వచ్చేసి ఇక మా అందరి కాడికి ఎవరు మనుషులను కూడా మా ఇండ్లకి రాకుండా మానసిక ఒత్తిడితోటి బయటికి వెళ్ళేసింది.
బాగానే చేసారమ్మా, అందరితో పాటు స్నానం చేపించింది.
భోజనం ఎట్లా అనిపిస్తుంది?
ఇక భోజనాలు అన్ని అమ్మ వాళ్ళు తింటే నాకు ఎంత పెట్టారు, భోజనం చేసుకొచ్చారు నాన్న. స్నానం చేసి మాత్రలు కూడా ఇచ్చారు, ఇచ్చారు.
మందులు ఇచ్చిరా అప్పుడు
అసలే చిన్నప్పుడు కింద పడి దెబ్బ తగిలింది ఒక పిల్ల మీన పడి పొట్ట మీద చూపిలే. ఆమె రెండు కట్లు కట్లు అయితే ఆ కట్లు కట్లు తీసేసాక తోమే వాళ్ళు దిక్కులేరు, సదరాలకి ఇట్లా కట్లు ఎప్పంగానే.
చింత చెట్టు సిగురుకు పోయి చెట్టు మీద నుంచి పడ్డది.
మానసిక స్థితి నుండి మామూలు స్థాయికి మార్చిన శివయ్య దర్శన భాగ్యానికై పుణ్యక్షేత్రానికి నడిపించారు. పద్మ శివయ్య చెంతకు చేరి భక్తి శ్రద్ధలతో పూజించి గంగాజలాన్ని శివునకు అభిషేకించి హారతి గైకొని నిండు ఆశీస్సులను పొంది మరి తిరిగి తన సొంత ఊరికి ఆశ్రమం వ్యానులోనే వెళుతుంది. అదిగో వెళుతున్నానని టాటా కూడా చెబుతుంది. ఈ ఘనత మీరు అందించిన పుణ్యదానానికి సార్థకత పొందినదై నిండు జీవనంగా పరిణమించింది. ఇది మీ అందరి కృషి ఫలితం వల్లనే సాధ్యపడింది. మతిలేని మనుషుల జీవితాలను బాగుపరచి నూతన బ్రతుకును ప్రసాదిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటుంది Amma Nanna Anada Ashramam. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
పుణ్యలింగేశ్వర స్వామియే నమః.